హాయ్ అండి, ఈ రెసిపీ వచ్చేసి బొమ్మిడి చేపల కూర. తప్పనిసరిగా నేను చెప్పిన ప్రాసెస్లో ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుంది టేస్టీగా. నేను దీనికోసం ముందుగా పావు కేజీ ఎండు చేపలు, ఇవి బొమ్మిడి చేపలు అంటారు, తల తోకను అంతా తీసేసి ఇలా పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నాను వన్ ప్లేట్లోకి. నేను వీటిని వన్ బౌల్లో వాటర్ తీసుకొని దాంట్లో ఇవి వేసేసుకొని బాగా ఇలా స్మాష్ చేస్తూ 2 టైమ్స్ కడుక్కోవాలండి. ఇలా వాష్ చేయడం వల్ల దీంట్లో ఉన్నంత డస్ట్ అంతా వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఇవి ఎండు చేపలు కాబట్టి దీంట్లో వాటర్లో క్లీన్గా 2 టైమ్స్ ఇలా వాష్ చేసి పెట్టుకోండి. దీంట్లోని ఇసుక డస్ట్ అంతా పోతుంది. ఇలా చేసేసి ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను వీటి కోసం ముందుగా 1 మీడియం సైజ్ ఆనియన్స్, 2 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను, 6 టమాటోస్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత 1 ప్యాన్ తీసుకుని 3-4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసానండి. ఇవి చేపలు ఫ్రై చేసుకోవడానికి 3 స్పూన్స్ వేసాను. వేసేసి మనం కడిగి పక్కన పెట్టుకున్న చేప ముక్కల్ని దీంట్లో వేసేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల దీంట్లోని నీచు వాసన అంతా వెళ్ళిపోతుంది. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేశానండి. అదే ఆయిల్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ పోపు గింజలు వేసాను. వేసేసి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిర్చిని వేసానండి. వేసేసి దాంట్లోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కల్ని వేసేసి కొంచెం పచ్చివాసన దోరగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుకొని వేయించుకున్న తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేయాలి. వేసేసుకున్న తర్వాత దాంట్లోనే హాఫ్ స్పూన్ పసుపు వేసానండి. వేసేసి మళ్ళా ఇలా కలుపుతూ మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత దీంట్లో మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటా ముక్కల్ని దీంట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని దీంట్లోనే కారం 2 స్పూన్స్ వేసానండి.
2 స్పూన్స్ సాల్ట్ వేసుకున్నాను. రుచికి సరిపడా చూసి వేసుకోండి. సాల్ట్ని వేసేసుకొని మరొకసారి ఇలా కలుపుకుంటూ 10 to 15 minutes medium ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మగ్గనివ్వండి. 10 to 15 minutes తర్వాత ఇలా టమాటాలన్నీ కొంచెం గ్రేవీ టైప్లో వస్తాయి. ఇలా మిగతావి ఉడకనివన్నీ ఇలా ప్రెస్ చేసుకుంటూ గరిటెతో ఇలా ప్రెస్ చేయడం వల్ల టమాటాలు పూర్తిగా ఉడికిపోతాయి. ఇలా అన్నీ ప్రెస్ చేసుకుంటూ ఇలా కలుపుకుంటూ చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న చేప ముక్కల్ని దీంట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ మూత పెట్టి 5 మినిట్స్ మగ్గనివ్వండి. ఆ గ్రేవీలో చేప ముక్కలన్నీ ఉడికిపోతాయి. దాంట్లోనే నేను కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసి ఇలా 1 స్పూన్ గరం మసాలా వేసి మరొకసారి ఇలా కలుపుకోవాలి. కలుపుకొని 2 మినిట్స్ కొంచెం అలా వేగనివ్వండి. వేగిన తర్వాత 2 మినిట్స్ తర్వాత మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్లోని తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.